మారవే మానవా. తీయ తీయగా అందజేయనా పెదవుల్లోని అమృతం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్మైల్ చాలా బాగుంది.
నవ్వే నవ్విందంటే పూనకాలే, దారం కట్టి లాగావే అల్లరి పిల్ల, సావే పిల్ల పడేసావే.
ఈ డాన్స్ అనేది చాలా వేలు ఉంటాయి కదా! సో, ఇటువైపు ఎందుకు ఎక్కారు?
చాలా వేలుంటాయి. కానీ మా డ్యాడీ చిన్నప్పుడే వదిలేశారు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి మా అమ్మమ్మ, మా తాత వాళ్ళు మమ్మల్ని పెంచారు.
హ్మ్.
ఇంకా సడెన్‌గా చనిపోయారు ఇద్దరు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి నేను ఇట్లా షాప్‌కెళ్తే కుదరదు. నాకు ఇంకా మనీ కావాలి అది అని చెప్పి నేను షోస్‌కెళ్ళడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఆల్మోస్ట్ అయితే నన్ను అడిగారు చాలామంది.
హ్మ్.
ఒక నైట్‌కి ఇట్లా వస్తావా? నేను షోస్ కంటిన్యూ చేస్తాను.
మనకు తెలిసి తెలియని ఏజ్‌లో ఏదో జరిగిందనుకుంటాం. మనకు ఒక మెచ్యూర్ టైమ్ వచ్చినప్పుడు మనం ధైర్యంగా అడగొచ్చు కదా! అలాంటి డేర్ ఏం చేయలేదా?
అడిగితే ఒకటే మాట అంటాడు, ఏమనుకోవద్దు.
హ్మ్.
లంజముండ నువ్వెవరు నాకు చెప్పడానికి? ఫోన్ పెట్టేయ్ అంటాడు.
హ్మ్.
మా డ్యాడీ మా దగ్గరికొచ్చి ఒకసారి హగ్ చేసుకొని, కిస్ చేసి, ఏం చేస్తున్నావమ్మా? ఎలా ఉన్నావు? ఈ నాకు పెయిన్ వచ్చేస్తుంది. తనతో మాట్లాడాలి. తను నా దగ్గర రావాలి. నన్ను హగ్ చేసుకోవాలి. ఒక ప్రేమ అనేది నాకు చూపించాలి. అది లేదు. నేను ఒక యాక్టర్‌ని అవుదాం అనుకున్నాను.
హ్మ్.
వెళ్ళాను. అక్కడ అట్లా అడిగిన తర్వాత నేను రిటర్న్ వచ్చేసాను.
హ్మ్.
అండ్ హ్యాండ్ కట్ చేసేసుకున్నాను.
అవునా? Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్‌తో మీ ముందుకు వచ్చేసా. సో ఎవరా గెస్ట్ అని ఎదురు చూస్తున్నారు కదా! సో దివ్య గారు, అది ఇన్ఫ్లుయెన్సర్ అండ్ డాన్సర్. సో ఆవిడ స్టోరీ కొంచెం వింటే నాకు చాలా అనిపించింది బాధగా. సో ఆవిడని తీసుకొచ్చా, ఆవిడ గురించి, ఆవిడ జర్నీ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా? హాయ్ దివ్య గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సూపర్, కానీ first of all me smile చాలా బాగుంది.
Thank you so much.
Starting వచ్చి నుండి అదే చూస్తున్నాం, ఎక్కువ విషయం అనుకోకండి.
<laughs>
సో ఎలా ఉన్నారు?
బాగున్నాను.
అంటే బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు గట్రా ఇస్తున్నారు.
హ్మ్.
అంటే డ్యాన్స్లు, ప్రోగ్రాంలు అంటారు, బిజీగా ఉంటారు కదా.
హ్మ్. బిజీగా.
సడన్గా ఏంటి ఇటువైపు ఎందుకు వస్తున్నారు మళ్ళీ?
ఏం లేదు. నా ఫీలింగ్స్ కూడా చెప్పుకోవాలని చెప్పి అందరికి తెలియాలి కదా! అని చెప్పి వస్తున్నాను.
ఓకే. సో నాకైతే ఆనెస్ట్గా కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి అడగాలనుకుంటున్నాను.
అడగండి చెప్తాను.
మీరు ఓపెన్గా చెప్తారా?
హ్మ్.
ఇప్పుడు డ్యాన్స్ షోలకి, అదే స్టేజ్ డ్యాన్స్ చేసే వాళ్ళ మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంటుంది చాలామంది.
హ్మ్.
సో అంటే చాలా వరకు వేరే వేరే రాంగ్ టైంలో చూస్తున్నారు. బట్ వాళ్ళ స్ట్రగుల్ ఏంటో, వాళ్ళ బాధ ఏంటో వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
యాజ్ ఏ మీరు ఒక అందులో ఒక కంటెస్టెంట్, ఒక ప్లేయర్ కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అది చేయడం?
ఆల్మోస్ట్ అయితే నన్ను అడిగారు చాలామంది.
ఒక నైట్‌కి ఇట్లా వస్తావా? నేను షోస్ కంటిన్యూగా ఇస్తాను అని.
దాంట్లో ఉంటాయి నిజంగా?
ఆ! ఉన్నాయి.
ఆ! ఓకే. అంటే ఇది చాలా మంది విన్నాను. బట్ అది అడగలేదు అందుకే.
హ్మ్. హ్మ్. ఉన్నాయి.
ఓకే.
అడిగారు. బట్ నేను ఒప్పుకోలేదు.
హ్మ్.
నాకు ఈవెంట్స్ లేకపోయినా పర్లేదు. నేను ఇట్లా అన్న ఖాళీగా కూర్చుంటా గానీ ఆ తప్పు మాత్రం నేను చేయలేనని చెప్పాను.
ఓకే.
సో, ఇంకా నన్ను ఫోర్స్ చేయలేదు. నేను బ్లాక్‌లో ఏసేసా నంబరు.
హ్మ్. మీ ప్రాపర్ ఎక్కడ మేడం?
నెల్లూరు.
నెల్లూరు. అంటే అక్కడే స్టడీస్ అన్నీ అక్కడే అయ్యాయా?
హ్మ్. ఆ!
సో, హైయర్ స్టడీస్ ఏం చదివారా? లేకపోతే ఏదో జాబ్ ఆపేసారా అక్కడి నుండి?
లేదు. నైన్త్ వరకే. నైన్త్ వరకు
సో, ఎందుకు ఇటువైపు రావాల్సొచ్చింది ఇలా డాన్సర్‌గా? అంటే ఈ డాన్స్ అనేది చాలా వేలు ఉంటాయి కదా! సో, ఇటువైపు ఎందుకు ఎక్కారు?
చాలా వేలుంటాయి. కానీ మా డ్యాడీ చిన్నప్పుడే వదిలేసారు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి మా అమ్మమ్మ, మా తాత వాళ్ళు మమ్మల్ని పెంచారు.
హ్మ్.
సో, మా అమ్మమ్మ సడెన్‌గా చనిపోయింది.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి నేను షాప్‌లో జాయిన్ అవ్వడం, అట్లా 1 ½ ఇయర్ చేశాను షాప్‌లో.
హ్మ్.
Then next మా తాతయ్య గారు చనిపోయారు. ఇంకా సడెన్‌గా చనిపోయారు ఇద్దరు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి నేను ఇట్లా షాప్‌కెళ్తే కుదరదు. నాకు ఇంకా మనీ కావాలి అది అని చెప్పి నేను షోస్‌కెళ్ళడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
డేకి 1000 అట్లా ఇస్తున్నారు నాకు.
హ్మ్.
ఇంకా అదే కంటిన్యూ 8 ఇయర్స్ నుంచి కంటిన్యూ అయిపోయింది.
ఓకే. అంటే ఎప్పుడైనా అనిపించిందా? ఎందుకు మనం ఇలా చేయడం, అందరి దగ్గర నెగెటివ్ ఉంది కదా! <smacks lips> ఇది అవసరమా మనకి అని ఎప్పుడైనా అనిపించిందా?
చాలా సార్లు అనిపించింది.
హ్మ్.
చాలా సార్లు. ఒకసారని కాదు, చాలా సార్లు.
ఓకే.
ఫిజికల్‌గా అయితే చాలా బాధపడ్డాను నేను.
హ్మ్. మరి వదిలేయలేదా దాని గురించి దాన్ని?
వదిలేయలేదు, పట్టుకున్నా.
ఎందుకు మనకు ఫుడ్ పెడుతుంది అదే అనేసా?
ఫుడ్ పెడుతుంది డాన్స్.
సో, అంటే మీలాంటి డాన్సర్‌లు చాలా మందున్నారు. నాకు తెలిసినంత వరకు గ్రూప్‌లో ఒక 20 మెంబర్స్ వరకు ఉంటారు చాలా మంది.
ఉన్నారు. హ్మ్. అవును.
బట్ మీరు కొంచెం స్పెషల్‌గా ఉన్నారు. ఎందుకంటే ఇన్‌స్టాలో చూసుకుంటే మీకు 1,10,000 ఫాలోవర్స్, మంచి రీచ్ ఉంది. మంచి ఫ్యాన్ బేస్‌లో కొంచెం ఉంది. సో, ఎలా అనిపిస్తుంది అది మీకు ఇన్‌స్టాలో ఆ ఫేమ్ రావడం?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్.
హ్యాపీగుంది. ఇంత దూరం వచ్చానంటే కారణం instagram.
హ్మ్. అంటే ఇన్‌స్టాలో అంత రీచ్ అలా రావడం చాలా గ్రేట్. చాలా రేర్‌గా వస్తాయి.
హ్మ్. నాకు తక్కువగా వచ్చేసింది రీచ్ హెవీగా.
అందరికి రావు. హ్మ్.
తక్కువ రోజుల్లోనే వచ్చింది.
సో అదే.
చాలా హ్యాపీ నేను.
ఓకే. అండ్ ఇంకోటేంటంటే దాని ద్వారా ఏమైనా ఇండస్ట్రీలోకెళ్ళాలి ఇలా అనుకుంటున్నారా?
అనుకున్నాను.
హ్మ్. ఏం చేద్దాం అనుకుంటున్నారు?
సీరియల్స్ కానీ సంథింగ్ మూవీస్ షూట్ కానీ చేద్దామని అనుకున్నాను.
ఓకే. హ్మ్.
బట్ అది ట్రై కూడా చేశాను నేను.
హ్మ్.
చేస్తే నాతో ఇట్లా ఉంటే నేను ఛాన్స్ ఇస్తాను నేను నెక్స్ట్ డే నీకు అని అన్నారు.
హ్మ్.
లేదని చెప్పి నేను మా అమ్మగారు వచ్చాము ఆ రోజు.
ఓకే. హ్మ్.
తర్వాత ఆ మాట అన్నాక నేను నైట్ నైట్ బయలుదేరేసి మేము బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళిపోయాం. ఎక్కడ కూడా తెలియదు నాకు ఇక్కడ.
హ్మ్.
హైదరాబాద్ అస్సలు నాకు తెలియదు.
హ్మ్.
నేను మా అమ్మ మనీ లేక అక్కడ కూర్చొని పోయాం.
హ్మ్.
ఎవరు కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు.
ఓకే.
మనీ లేక అక్కడే బస్ స్టాప్‌లో కూర్చొని వేరే వాళ్ళకి కాల్ చేసి నాకు ఇంత అమౌంట్ కావాలి బస్‌కి అని చెప్పి అడిగితే నాకు వేసి నేను ఇంటికెళ్ళాను.
హ్మ్. హ్మ్.
సో, అంటే సీరియల్ ఇప్పుడు ఆఫర్ ఉందని ఎవరు చెప్పారు మీకు? అంటే ఏమైనా ఆడిషన్ ఉన్నదని చెప్పారా? లేకపోతే ఎవరి త్రూ ద్వారా వచ్చారా?
లేదు. నాకు తెలిసిన వాళ్ళ తరపున వెళ్ళాను నేను.
హ్మ్.
వాళ్ళు సంథింగ్ డైరెక్టర్స్ సంథింగ్ వాళ్ళు ఉంటారు కదా!
అవును.
వాళ్ళు అడిగారు ఇట్లా ఉండమని.
హ్మ్. హ్మ్. సో, వెళ్ళిన తర్వాత అంటే అంతా సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇలాంటిది వచ్చిందా?
హ్మ్. వచ్చింది.
అంటే నేను చాలా మంది దగ్గర విన్నాను. ఈ కమిట్మెంట్ అనే వర్డ్ ఎక్కువగా ఇండస్ట్రీలో కొంచెం వినిపిస్తుందని.
ఆ!
బట్ కొంతమందేంటంటే అలాంటిది ఏమి ఉండదు. జెన్యూన్‌గా రండి అని చాలామంది అంటారు. సో, అది రియల్‌గా ఉందంటారయితే.
ఉంది.
ఫేస్ చేసినోళ్ళకే తెలుస్తది.
అవును.
సో, మరి ఎలా అంటే ఇప్పుడు మీకు ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఒక మంచి పేరైతే ఉంది.
హ్మ్.
అదే మంచి రీచ్ ఉంది. సో, దాని ద్వారా మీరు ఇండస్ట్రీలోకెళ్ళడానికి ఏదైనా ఆప్షన్ ఎతుక్కోవచ్చు కదా!
అది ఇహ దేవుడి దయ రావాలి కదా నాకు.
హ్మ్.
అందుకనే మూవ్ అవుతున్నా. బట్ అది రావాలి.
ఓకే. అంటే యాక్టింగ్ ఇంట్రెస్టా?
ఆ! చాలా ఇంట్రెస్ట్ ఉంది.
చాలా ఫేస్‌లో కనిపించేస్తుంది జరిగింది.
<laughs> చాలా.
సో, పిచ్చి ఇంకా అర్థమైపోతుంది. అంటే యాక్టర్‌గా అంటే ఏ క్యారెక్టర్‌లు చేస్తే నాకు అంటే అనిపిస్తది కదా! ఇలాంటి క్యారెక్టర్‌లు అబ్బా!
నాకు విలన్ క్యారెక్టర్ చేస్తే ఇష్టం.
చేస్తే ఏయ్! ఏయ్!
<laughs> నీ ముందు స్లోగా మాట్లాడుతున్నా.
ఏసేస్తా.
బేస్ వస్తది మంచి.
అవునా? కొంచెం స్లో వద్దు. మీ రియాలిటీ మాకు కావాలి. దానికోసం వాళ్ళ కోసం తెచ్చాను.
అమ్మో! ఓకే.
సో, ఏదైనా ఒక డైలాగ్ చెప్తారా అయితే?
ఆ డైలాగ్ అంతా గుర్తులేదు.
లేదు. ఇంత క్యూట్‌గా అంటాను తెలుసు గుర్తులేదు. సో, అంటే ఇప్పుడు మనం అంటే ఈ స్టేజ్ షోలు చేసేటప్పుడు అంటే ఇక్కడ ఇండస్ట్రీలోకొస్తే సరే మూవీల సైడ్ ఇలా ఉంది, ఇలా అంటారు ఓకే. ఈవెంట్‌లకెళ్ళేటప్పుడు కూడా ఒక అమ్మాయి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు అని విన్నాను నేను నా వరకు.
అవును.
అది నిజమా? అండ్ ఎలాంటి ఇబ్బందులు?
ఇబ్బందంటూ ఏముండదు కానీ, మనలో ఉంటుందది.
హ్మ్.
ఒకరికి సెలవిచ్చామంటే అది వాళ్ళు ప్రతీది చిన్న చూపుగానే చూస్తారు.
హ్మ్.
నేనైతే చాలా ఫేస్ చేశాను. అంటే నేను బొద్దుగా ఉంటాను కదా!
హ్మ్.
కింద నుంచి నేను డాన్స్ చేస్తుంటే, అరే! అది చూడరా ఇట్లా ఉంది, ఇది చూడరా ఇట్లా ఉంది. అదిరా <laughs> ఆ!
బొద్దుగున్నోళ్ళు ముద్దుగుంటారు అంటారండి.
నువ్వు ఆంటీవి.
హ్మ్.
నీకు ఏజ్ 30 ఉంటాయి. నాకు ఏజ్ యాక్చువల్లీ 21.
అవునా? ఓకే. పోనీలే ఇలాగైనా చెప్పేసాం వాళ్ళకి.
<chuckles>
అమ్మాయిల ఏజ్ అడిగినా చెప్పరు చూసినావా అడగకుండా చెప్పారు.
హ్మ్. అయినా కానీ నేను ఫీల్ అయ్యాను. అట్లా అన్నా కూడా నేను స్టేజ్ మీద ఏడ్చుకుంటూ నేను సైలెంట్‌గా అయిపోయి మళ్ళీ నేను డాన్స్ చేసేసి ఇంకా ఆ షో నుంచి వచ్చేస్తా ఇంకా.
హ్మ్. అంటే ఆడియన్స్ నుండి కామెంట్స్ ఎక్కువుంటాయా?
ఆ!
ఓకే.
కామెంట్స్ ఎక్కువుంటాయి.
సో, ప్రతి దగ్గర అంతేనా?
ప్రతి దగ్గర అంతే.
ఎక్కడికెళ్ళినా?
ఒక్కొక్కసారి అయితే ఇంకా అగ్రెస్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
Divya I love you Divya, Divya కింద నుంచి అగ్రెస్ చేస్తుంటారు.
హ్మ్. ఓకే.
కొంతమంది బావుంటారు. కొంతమంది తాగేసి అట్లా ఇట్లా కొంచెం గలీజ్‌గా మాట్లాడుతుంటారు.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.